Welcome to A P Today News. S C నియోజకవర్గాల్లో మాదిగలకు యాభై శాతం టిక్కెట్లు కేటాయించాలి. పాయకరావుపేట. రాష్ట్రంలోని ఎస్సీ రిజర్వేషన్ ఉన్న నియోజకవర్గాల్లో మాదిగలకు అధిక ప్రాధాన్యత ఇచ్చి రాబోయే ఎన్నికల్లో టిక్కెట్లు కేటాయించేందుకు అన్ని పార్టీల అధిష్టానాలు చర్యలు తీసుకోవాలని ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పి రవి అనంత్ కుమార్ డిమాండ్ చేశారు. స్థానిక విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు ఉన్నాయని, ఇందులో యాభై శాతం మాదిగలకు పార్టీల అధిష్టానాలు టిక్కెట్లు కేటాయించి ప్రోత్సహించాలని కోరారు. మాదిగలో మేధావులు ఉన్నారని, రాజకీయ అనుభవం ఉన్నవారు ఉన్నట్టు తెలిపారు. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుండి ఏ పార్టీ కూడా మాదిగలకు యాభై శాతం టికెట్లు కేటాయించలేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు డొక్కా అజయ్ బాబు, ప్రధాన కార్యదర్శి చిందాడ దేవుడు, తుని నియోజకవర్గ అధ్యక్షులు పలివెల శివమణి, రమేష్, సతీష్, ముప్పిడి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
యొక్క యొక్క ఆశ వాహులు ఏంటంటే, అలాగే మాదిగల యొక్క మహానుభావులు ఎవరైతే ఉన్నారో అలా జగజ్జీవనరావు గారు కానీ అంబేద్కర్ కానీ సమానంగా ఈ యొక్క గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో వారికి కూడా ఏంటి అంబేద్కర్తో సమానంగా జగజ్జీవనరావు బొమ్మలు కూడా విగ్రహాలు పెట్టాలని మరి ఈ సముఖంగా తెలియజేస్తున్నాం.
రవి అనంత్ కుమార్, ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. మరి ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి దండు వీరయ్య మాది గారి పిలుపు మేరకు ఈరోజు పాయకరావుపేట రావడం జరిగింది. ప్రధానంగా మేము చెప్పేది ఏంటంటే, ఈరోజు రేపు రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో ఫిఫ్టీ పర్సెంట్ అంటే సగం మాదిగలకి కేటాయించాలనేది మా యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఎందుచేతంటే గత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఆ స్థాయిలో ఆ నిష్పత్తిలో ఏ పార్టీ కూడా టికెట్లు ఇవ్వడం జరగలేదు. మాదిగల్లో మేధావులు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, మంచి మంచి పొజిషన్లో ఉన్నటువంటి ఇంటలెక్చువల్స్ వీళ్ళందరూ కూడా ఉన్నారు. అందుచేత ఏ పార్టీ అయినా సరే మాదిగలకు టికెట్లు ఇచ్చి రాబోయే రోజుల్లో మాదిగలకు ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని కల్పించాలని మేము ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.